స్వాగతం సుస్వాగతం. మన ప్రియతమ నేత, స్థానిక శాసనసభ్యులు శ్రీ తిప్పల నాగిరెడ్డి గారికి ఘన స్వాగతం పలుకుతూ ఈ జగనన్న ఆణిముత్యాల కార్యక్రమం ఆహ్వానం పలుకుతుంది. Welcome our respected honourable M L A sir. Welcome to our Z P High School Nadupuru. సోఫాలకు ఆసీనులు కావాల్సిందిగా కోరుచున్నాం. మన ప్రియతమ ప్రధానోపాధ్యాయులు శ్రీ రాచకొండ శ్రీనివాస్ గారిని సభకు అధ్యక్షత వహించవలసిందిగా కోరుచున్నాం. Give him a big hand.
आरोग्यं धनसम्पदः शत्रुबुद्धिविनाशाय दीपज्योतिर्नमोऽस्तु ते।
అలుపన్న మాటకు సెలవివ్వాలి, అనుకున్న లక్ష్యము నువ్వు చేరాలి, ఓటమి గెలుపుకు తెర తీయాలి, ఆ కెరటం తీరుగా పడి లేవాలి, మేధస్సే నీలోన పెరగాలి, నిండు తేజస్సే నీలోన మెరవాలి, మేధస్సే నీలోన పెరగాలి.
జగనన్న ఆణిముత్యాల కార్యక్రమం నిర్వహించాల్సిందిగా రమేష్ మాస్టర్ గారిని, వెంకటలక్ష్మి గారిని అండ్ సుగుణ గారిని, అరుణ గారిని పిలుస్తాం.
Thank you M L A sir, all the dignitaries on the dais. నియోజకవర్గ స్థాయి Gajuwaka constituency level brilliance awards by our honourable M L A sir and other dignitaries. Gajuwaka constituency level intermediate లెవెల్లో government junior college Aganampudi nine seventy two marks తో D Sai Harshini and her parents. Sai Harshini, congratulations అమ్మా. అట్లాగే ప్రిన్సిపల్ సార్ కి, వాళ్ళ తల్లిదండ్రులు అందరికీ కూడా సన్మానం ఉంటుందండి. క్లాప్స్ కొట్టాలి అందరూ పిల్లలు. Sir, thank you M L A sir. Next intermediate లెవెల్లో ఆ ప్రిన్సిపల్ సార్ గారికి పిల్లల్ని కూడా చాలా చక్కగా తీర్చిదిద్దినటువంటి సుశీల్ కుమార్ గారిని సన్మానించవలసిందిగా చేయరు. Second C H Madhavi from C E C group, ఆమెకి తొమ్మిది వందల ఐదు మార్కులు, వెయ్యి మార్కులు కానీ తొమ్మిది వందల ఐదు మార్కులు అగనంపూడి జూనియర్ కాలేజ్ నుంచి. అలాగే అనుష మేడం గారు వాళ్ళ కాలేజీ నుంచి సుశీల్ కుమార్ గారు, తర్వాత సిహెచ్ మాధవి వాళ్ళ పేరెంట్, ఎమ్మెల్యే గారు, ఇంటర్మీడియట్ అధికారి ఆర్ సత్యనారాయణ గారు, ఎంఈఓ గారు అందరి చేతుల మీదుగా Congratulations winning students along with their parents and the college యాజమాన్యం అందరికీ కూడా కంగ్రాచులేషన్స్ సార్, మీకు అభినందనలు. ఇలాంటి విజయాలు మరెన్నో సాధించాలని కోరుకుంటూ, ఆశీర్వదిస్తూ, ఆకాంక్షిస్తూ, ఇప్పుడు school level S S C April two thousand twenty three constituency wise toppers in government schools. First I would like to call up B Jyothi Swaroop Anjali. She got five eighty six marks out of six hundred from Z P High School Kanithi. M L A గారి చేతుల మీదుగా సన్మానం జరుగుతుందండి. జ్యోతి స్వరూప్ అంజలి పదిహేను వేల రూపాయలండి. కాన్స్టిట్యున్సీ లెవెల్లో ఫస్ట్ ర్యాంక్ వచ్చిన వాళ్ళకి పదిహేను వేల రూపాయల క్యాష్ ప్రైజ్. ఎంతమందికి వస్తే అంతమందికి పదిహేను వేల రూపాయలు. Next we are very proud of our student P Kezia from Z P High School Nadupuru. She got five eighty six marks. We would like to call up Kezia along with her parents. And అలాగే ఆ పాఠశాల ఇంత విజయాలు సాధించడానికి కారణమైనటువంటి పాఠశాల ప్రధానోపాధ్యాయులు ఆర్ శ్రీనివాస్ గారు, శ్రీ రాచకొండ శ్రీనివాస్ గారు, పి కేజియా వాళ్ళ మదరు ఫాదర్ అందరికీ కూడా సన్మానం. అలాగే ఈ అమ్మాయికి కూడా పదిహేను వేల రూపాయలు క్యాష్ ప్రైజ్ అండి. మహామహులు అందరి చేతుల మీదుగా సన్మానం. పేరెంట్స్ అందరూ చప్పట్లు కొట్టాలి. మరి మీరు కూడా స్ఫూర్తిగా తీసుకొని ఇలాంటి విజయాలు సాధిస్తే మీకు ఇంకా మంచి మంచి గిఫ్ట్లు వస్తాయి. Second S Varshini, Gajuwaka Z P school ప్రధానోపాధ్యాయులు వర్షిణి తరపున పాఠశాల ఉపాధ్యాయులు జి అప్పలరాజు గారిని మరి క్యాష్ ప్రైజ్ అవి తీసుకొని సన్మానం పొంది ఈ మెమరీని వాళ్ళకి అందజేయవలసిందిగా కోరుచున్నాం. ఎస్ వర్షినికి వాళ్ళ పేరెంట్స్ కి. J D Nandakishore third five seventy five marks తో జెడ్పీ హై స్కూల్ కణితి.
Phone is too hot. Recording will be stopped. Three, two, one. అయిపోయింది.
సాధించే తీరాలి ఏదో ఒక విజయం, విజయం. సంకల్పం ఉండాలి నీలో ప్రతి నిమిషం, నిమిషం. నీలో ఉంటే మెరుపు, నీదే కదా గెలుపు. చేయి చేయి కలుపు, నీ శక్తినే తెలుపు. సాధించే తీరాలి ఏదో ఒక విజయం, విజయం. సంకల్పం ఉండాలి నీలో ప్రతి నిమిషం, నిమిషం.